శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి సంబంధించిన వాస్తవాలేంటి, చిలిపి పనులేంటి, చిరాకు పనులేంటి, చెప్పకుండా దాచే రహస్యం ఏంటి, మొత్తం మీద వీరి అదృష్ట రహస్యం ఏంటి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మేషరాశిలో పుట్టిన కొందరికి కొన్ని వింత కోరికలు, విచిత్ర లక్షణాలు ఉంటాయి. లైఫ్లో పుట్టుక నుండి మరణం వరకు ఎలా ఉండబోతున్నారో తెలుసుకుందాం. మేషరాశి వారు నేనే మొదటి వాణ్ణి, నాకే దక్కాలి అనుకుంటారు. సరదాగా ఉంటారు. మొసళ్ళు తిరిగే చోట తిరగగలిగిన వారు. ఈ రాశివారు సాహసం, చైతన్యం, చురుకుదనంతో విజృంభించగలరు. చేతులు, కాళ్ళు అన్నీ త్వరగా బలంగా పనిచేస్తాయి. తల మునిగే కష్టాల నుంచి బయటపడగలరు. మేషరాశి వారు ఎప్పుడూ ఢీకొనడానికి సిద్ధంగా ఉంటారు. దానికి తగిన కండబలం కూడా వీరికి ఉంటుంది. ఇంటి పట్టున ఉండరు. ఎంతసేపు బయట బయటే తిరుగుతారు. ఆవేశం తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి. ఏ వాతావరణమైనా వీరికి తేడా లేదు. భాగస్వాములతో కలిసి ఉండడం వీరికి పెద్ద సమస్య. నాది నాదే, ఎవరు వాడు అనేస్తారు. ఆలస్యం సహించరు. ఆలోచన రావడం చేసేయడం. కాలం పరిస్థితి ఏదీ చూడరు. అనుకున్నది చేయాలి, ఫలితం అనుభవంలోకి రావాలి. జీవితకాలం చిన్నది, జీవితం అనుభవించాలి అనుకునే మనస్తత్వం. పసిపిల్లల్లాంటి ఉత్సాహం ఉరకలు వేస్తూ సుఖాలు, సంతోషాలు, అనుభవాల కోసం పరిగెడతారు. నిప్పులాగా ఎప్పుడూ చిటపటలాడుతూ ఉంటారు. అందరికంటే వెలుగు, తేజస్సు గలవారు. మేము గొప్ప పనులు చేస్తాము అంటారు. ఎప్పటికప్పుడు పద్ధతులు మారుస్తూ ఉంటారు. ఈ మనిషిని పట్టుకోవడం తేలికే, కానీ నిలబెట్టుకోవడం కష్టం. వీరి మనస్సులో అభిప్రాయాలు తెలియనివ్వరు. తమ శక్తి ఎంతో, తామెంతవరకు రాగలరో తెలుసుకోవాలని ప్రయత్నిస్తారు. మూర్ఖత్వం, పట్టుదల, మొండితనం ఉన్న ఆడవారిని రెండు గంటల సేపు సతాయించగలరు. ఆకర్షణ శక్తి గల రసికులు. ఈ మేషరాశి వారు తమ విషయం అతి జాగ్రత్తతో ఆలోచిస్తారు. తప్పుకు దొరకరు. సమాన ఉజ్జి దొరికినప్పుడు తన తెలివి, శక్తి సామర్థ్యాలు ఉపయోగించి రెండో వారిని మించిపోతారు. వీరికి తులారాశి వారితో స్నేహం బాగుంటుంది. ఒకరికొకరు సన్నిహితంగా ఒకరిని చూచి మరొకరు అనేక విషయాలు నేర్చుకుంటారు.
మేషరాశి మగవారు భార్యను పిల్లలను మరిచి బ్రహ్మచారులుగా ఉండగలరు. సరదాగా గెంతుతుంటారు. ఈ రాశికి చెందిన ఆడవారు తమ బరువు బాధ్యతలను తేలిగ్గా వదిలేయగలరు. ఈ రాశి స్త్రీలు మంచి బట్టలు, ఖరీదైన ఆహారం, షాపింగ్ కోరుకుంటారు. భర్తకు సంపాదన లేకపోయినా వీళ్ల కోరికలు మాత్రం ఆకాశం మీదే ఉంటాయి. ఈ రాశి వారికి నిర్ణయం, పట్టుదల, దూకుడుతో ఇతరులను అధిగమించగలరు. మనసులో దాచుకోకుండా మాట్లాడగలరు. ఎదుటివాడిని మాటలతో బోల్తా కొట్టించగలరు. అమాయకత్వం, నిర్లక్ష్యంతో పనులు చేసేస్తుంటారు. ఆవేశం, కోపం, అరుపులు, పెడబొబ్బలు, పోరాటం చేయగలరు. ఎలాగైనా సాధించనదే వదలరు. అడ్డంకులను పట్టించుకోరు. సాధించాలి లేక చావాలి అన్న ధోరణి వీరికి ఉంటుంది. బలంగా ఉండాలని ప్రయత్నిస్తారు. అయితే ఎప్పుడు గెలవాలన్నా తహతహలాడుతూ ఉంటారు. గొప్ప మగసిరితో నిండిన పోరాటాలు సాగిస్తారు. తమ జీవితంలో సెక్స్ విషయంలో భార్య దగ్గర పేరు సంపాదించుకునే దానికి బదులు పోరాటానికి ప్రాముఖ్యతనిస్తారు. బుర్రతో ఆలోచించరు. పిడికిలి గుద్దు దెబ్బలాటలతో ఆలోచిస్తారు. కొందరు దిమ్మరితనంతో తిరుగుబోతులవుతారు. నేను గొప్పవాణ్ణి కాదంటే నా తడాకా చూపిస్తా అంటారు. ఓటమి, నష్టాన్ని భరించలేరు. ప్రేమ విషయమైనా, జీవితంలో ఏ విషయమైనా తమ ఆలోచనలకు వ్యతిరేకత వస్తే భరించలేరు. అపజయం కలుగుతుంది అని అనిపిస్తే, చేయి జారిపోతుందని తెలిస్తే పట్టుదలతో పోరాటం సాగిస్తానని భయంకర పరిస్థితి సృష్టిస్తారు. ప్రేమ విషయంలో కూడా పోటీ పడతారు. గొప్ప కోసం నలుగురిలో తమ పేరు వినపడాలనే ప్రయత్నం చేస్తారు. అందమైన భార్య అయినా ఫ్రెండ్ అయినా తమ గొప్ప కోసమే. కొడుకుల కంటే కూతుళ్ళు గురించి ఆర్భాటం చేస్తారు. ఆడపిల్లలను చేదరించుకుంటారు. అరిచినంతసేపే ఆ తర్వాత నవ్వేస్తారు. మళ్ళీ ప్రశాంత వాతావరణం వచ్చేస్తుంది. సరైన ఆడది దొరికితే ఆరాధిస్తారు. తప్పు చేయదని నమ్ముతారు. అతని దృష్టిలో ఆమె చేసిన తప్పు కనిపిస్తే భరించలేరు. కృంగిపోతారు. నిరాశ నిస్పృహలతో ఉంటారు. తిరిగి చెదిరిన స్నేహాన్ని సంస్కరించడానికి బదులు కొత్త ప్రియురాల్నే ఎన్నుకుంటారు. చిన్నపిల్లల్లా ప్రేమ కోసం ఉబలాట పడతారు. సమస్యలను తప్పించుకుని పారిపోవాలని ప్రయత్నిస్తారు. ఇక మేషరాశి స్త్రీలు అందంగా, అద్భుతంగా ఉంటారు. మగాళ్లను తమ చెప్పు చేతల్లో పెట్టుకుంటారు. మనసులోని మాట చెప్పి బుట్టలో వేసుకుంటారు. వృషభ రాశి వారి కోసం వేటాడతారు. కర్కాటక రాశి వారికి వీరికి పడదు. ఎప్పుడూ ఉత్సాహంతో కృషి చేసే ఈ స్త్రీలు పిల్లల గురించి, వారి భవిష్యత్తును గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. తన మాట కాదంటే తనకు అడ్డు వస్తున్నట్టుగా భావిస్తారు. భర్తతో అన్ని విషయాల్లో దెబ్బలాడతారు. గృహిణిగా కాక మగరాయుడిలాగా ఉంటారు. పెళ్ళి అంటే బానిసత్వం అని వీరి అభిప్రాయం.
ప్రేమ కూడా ఒక బంధం అన్న అభిప్రాయం కలవారు. స్థిరంగా ఎక్కడ నిలబడదు. లోతుపాటులు తెలియకుండా తొందరపడతారు. కథానాయకురాలిలాగా ఉండాలని ప్రయత్నిస్తారు. ఆదర్శవంతంగా గొప్పగా కనిపించేలా ప్రవర్తిస్తారు. వీరు చిన్నపిల్లల్లాగా సుఖ సంతోషాలు ఊహించుకుంటారు. కష్టం గురించి ఆలోచించరు. మేషరాశి మగవారికి మేషరాశి స్త్రీ రాక్షసిగా కనిపిస్తుంది. తన కఠినత్వాన్ని దాచుకుని నవ్వుతూ కనిపిస్తారు. కుటుంబంలో బాధ్యత, రక్షణ కోసం భర్తతో కలిసి ఉండాలన్న ఆలోచన వీరికి తట్టదు. తాను చెప్పింది కాదన్న వారిని సహించరు. మేషరాశిలో పుట్టిన పిల్లలు ఎప్పుడూ పది మంది దృష్టిలో పడతారు. ఎవరితోనో ఒకరితో తగాదా పెట్టుకోకపోతే ఆ రోజు వారికి సరదాగా ఉండదు. తల్లికి చిరాకు పుట్టిస్తారు. సుడిగాలి సృష్టిస్తారు. ఈ పిల్లలను ముచ్చటగా చూడాలే గాని అల్లరి వినకూడదనుకునే వారికి ఈ శిశువులు తలనొప్పి పుట్టిస్తారు. తెలివిగలవారు, అన్నీ చదువుతారు, అనుకూలంగా మార్చుకుంటారు, అందరితో పోటీ పడతారు, వాదిస్తారు. చిన్నతనంలో స్పష్టంగా అర్థమయ్యేలా వారికి నచ్చ చెప్పకపోతే వారు రాక్షసులుగా తయారవుతారు. అందుచేత పద్ధతిలో పెంచాలి. మేషరాశి వారు ప్రేమంటే పది నిమిషాల వ్యవహారం అనుకుంటారు. ఉత్సాహం, చైతన్యం, శక్తి కలిగిన వీరు కామాన్ని తీర్చుకోవాలని తాపత్రయపడతారు. తనకు సంతోషం కలిగితే చాలు అనుకునే రకం. వీరి ప్రేమ పది నిమిషాల రెండు నిమిషాల తెలియదు. ఉత్సాహం, ఆకర్షణ, గొప్పతనం ఉండాలి. ఆదరణ, అభిమానంతో ఆదరించే ఆడదంటేనే వారికి ఇష్టం. ప్రేమతో పిచ్చెక్కిస్తారు. పసిపిల్లల్లాంటి మనస్తత్వం గలవారు. దాచుకోరు. వారు కోరుకునేది తమకు మొదటి ఆహ్వానం కావాలని తమ చుట్టూ తిరిగే మనుషుల కోసం వెతుక్కుంటారు. వీరి వాలకం చూచి వెర్రిగా వెంటపడితే దెబ్బతింటారు. మెప్పించి నమ్మించగలిగే స్వర్గం చూపిస్తారు. మకర రాశి, మీన రాశి వారిని ఆట ఆడించగలరు. తమకు కావలసింది సంపాదించుకుంటారు. లొంగినట్టు వీరు ప్రవర్తిస్తే ఈ రాశి వారు మీకు దాసానుదాసులుగా ఉంటారు. వీరు స్నేహితుడిగా నిరుత్సాహంగా ఉన్న వారికి కొండంత ఉత్సాహం తెప్పిస్తారు. ఒకసారి ప్రయత్నిస్తే వీరు వారికి అందరు, లేకపోతే మీ భరతం పట్టేస్తారు. పది మందిలో తిరగడం, నలుగురిలో పేరుండడం కోసం మేషరాశి వారు ప్రయత్నిస్తారు. నాకు పనుంది అంటే ఒప్పుకోరు. ఎప్పుడూ సరదాగా ఉండే వీరి స్నేహం కోసం అందరూ ఎగబడతారు. ఏదో రకంగా పని అయ్యిందనిపించే మనుషులు. నాయకుడు కావాలనుకుంటారు. దానికి తగిన కృషి చేయరు. అధికారం లేకపోయినా అల్లరి చేస్తారు. వీరు మాటలు వింటే వీరు చెప్పింది నమ్మాలా వద్దా అని అనిపిస్తుంది. చపల చిత్తులు ఒక చోట ఉండరు. జనవరిలో కూలీగా చేరి ఆగస్టులో ఆఫీసర్ కావాలని కోరుకుంటారు. అందరినీ మించిపోతారు. అందరికీ ఆశ్చర్యం కలిగిస్తారు. సైనికులుగా వడ్రంగం వారుగా నిలబడతారు. ఒక ఆలోచన పూర్తి కాకముందే రెండో ఆలోచనకు దూకుతారు.
అవసరం వచ్చినప్పుడు ఎంత కష్టమైనా భరిస్తారు. వారిని నిర్లక్ష్యం చేస్తే బాధపడతారు. ఇతరుల మెప్పు వీరికి బలం. ఇంటిలో ఎప్పుడూ సరదాగా ఉండాలనుకునే వీరికి ఇంటి విషయంలో తీరిక తక్కువ. ఇంటికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. ఇంటికి పోకుండా సంవత్సరాల తరబడి కూడా ఉండిపోగలరు. ఒకరోజు సంతోషంగా గడిస్తే తిరిగి ఆ ఛాయల్లో కనిపించరు. అందంగా గంభీరంగా ఉండటం అలవాటు. సరదా, తెలివి, చురుకుదనం, సూక్ష్మంగా పనులు పూర్తి చేసుకోవడం వీరి ఆలోచన. ఇల్లు ఒక బందికాన. ఇంటిలో తమ ఫోటోలు, అద్దాలు అమర్చి చూసుకుంటారు. పడక గది అద్భుతంగా అమర్చుకుంటారు. తమ ఇష్ట ప్రకారం పనులు చేస్తారు. మీరు చెప్పినట్లు చేశానంటారు. విశాలమైన ఇల్లు అంటేనే సరదా. కంటి జబ్బులు ఈ రాశి వారికి వస్తాయి. తలనొప్పి, ఏదో చికాకు, చెవులు లోపం, చలి తగిలితే వీరి పళ్ళు నొప్పి పుడతాయి. తరచూ డాక్టర్ దగ్గర ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలి. ఇంటిలో గచ్చకాయల ఆట నుంచి టేబుల్ టెన్నిస్ దాకా వీరు ఆడతారు. బయట పరిగెత్తడం ఇష్టం. స్నేహితానికి మంచివారు. నిమిషంలో రెచ్చిపోయి అర నిమిషంలో మామూలుగా చల్లబడిపోతారు. వదిలేసిన విస్తర్లా కనిపిస్తారు ఒక క్షణం, మరో క్షణం రాజాదిరాజులాగా కనిపిస్తారు. Thanks for your watching. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు అందుకోగలరు. సర్వేజన సుఖినో భవంతు.